Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అదృష్టహీనుడు. రామయ్య అనే చిన్న రైతు చనిపోతూ తన ఇంటిని, 4 ఎకరాల భూమిని తన ఇద్దరు కొడుకులకు సమంగా పంచాడు. పోయే ముందు రామయ్య తన చిన్న కొడుకుతో, నాయనా, నీకేది కావాలన్నా అన్నను అడుగు. కష్టకాలం వచ్చినప్పుడు నీ పొలంలో ఈశాన్య దిశలో బావి తవ్వుకో అని సలహా ఇచ్చాడు. రామయ్య పెద్ద కొడుకు రంగడు మంచివాడు, పనిమంతుడూను. రెండోవాడు సోముడు దేనికి సమర్థత లేనివాడు, సోమరిపోతూను. తొలకరి రాగానే రంగడు తన వంతు పొలంలో పనులు ప్రారంభించాడు. సోముడు అన్న సలహాలను పెడచెవిన పెట్టి పొలం పనులు చెయ్యక తిని తిరుగుతూ వచ్చాడు. రంగడు విసిగి ఊరుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. రంగడి పొలం పచ్చగా చూడముచ్చటగా ఉంది. సోముడి పొలం బీడుపడి ఉంది. సోముడికి అన్న పొలం చూసి కన్ను కుట్టింది. వాడు రంగడితో, అన్నయ్య, నీ మాట విననందుకు చాలా బాధపడుతున్నాను. నాకు వ్యవసాయం పనులు చేతకాదని నీకు తెలుసు కదా. నా పొలం బీడుపడి ఉంది, దాన్ని కాస్త సాగు చేసి పెట్టు అన్నాడు. దానికి రంగడు సరేనని తమ్ముడి పొలం దున్నసాగాడు. 2 రోజులు ఆగి సోముడు, అన్నయ్య, నా పొలం నువ్వు తీసుకొని నీ పొలం నాకు ఇయ్యి, మిగతా పనులు ఏదో విధంగా నేను చేసుకుంటాను అన్నాడు అన్నతో. దానికి కూడా రంగడు సరే అన్నాడు. రంగడు సోముడు తమ పొలాలు మార్చుకున్నారు. రంగడు తీసుకున్న సోముడి పొలానికి నీటి సౌకర్యం లేదు. రంగడి భాగంలో బావి ఉన్నది, కానీ బావి నీరు సోముడి వాటాకు ఎక్కదు. అందుకే తండ్రి సోముడికి బావి తవ్వుకోమని సలహా ఇచ్చాడు. సోముడికి వ్యవసాయం పనులలో ఆసక్తి లేదని తెలిసే ఆయన వాడికి మెరక భూమి ఇచ్చాడు. రంగడు తండ్రి సలహా ప్రకారం ఆ మెరక పొలంలో ఈశాన్యంలో బావి తవ్వటానికి ఉపక్రమించాడు. 2 గజాల లోతు తవ్వేసరికి ఒక పాత్ర దొరికింది. దాని మూతి గట్టిగా బిగించి ఉంది. రంగడు ఆశ్చర్యపడి దాని మూత తీసి చూస్తే అందులో డబ్బు ఉంది. అది తన తండ్రి యావజ్జీవం కూడబెట్టిన డబ్బు. అది ఏమీ చేతగాని సోముడికి అదైనా దక్కాలి అనే ఉద్దేశంతోనే తండ్రి వాడికి ఆ మెరక భూమి ఇయ్యటము, ఫలానా చోట బావి తవ్వుకోమని చెప్పటము జరిగిందని రంగడు గ్రహించాడు. రంగడు పొలం పనుల్లో సమర్థుడు కనుక అతని కోసం తండ్రి ప్రత్యేక సదుపాయాలు ఏవీ చెయ్యలేదు. తండ్రి ఆశయం సిద్ధించగలందులకు రంగడు ఆ ధనాన్ని సోముడికి ఇయ్య నిశ్చయించి సాయంకాలం దాన్ని ఇంటికి తీసుకుపోయాడు. అయితే అతను అనుకున్నట్టు జరగలేదు.
రంగడు పొలాన బావి తవ్వుతున్న సమయంలో సోముడు తన వంతు ఇంటిని, తన అన్న నుంచి తీసుకున్న పంట పొలాన్ని ఎవరికో అమ్మేసి ఆ డబ్బుతో ఎటో వెళ్ళిపోయాడు. పొలం పనులన్నీ తన అన్న చేసి పెట్టినా పంట కోసి ఇంటికి తెచ్చుకునేపాటి సామర్థ్యం కూడా సోముడికి లేదు. తన తమ్ముడి అదృష్టహీనతకు రంగడు జాలిపడ్డాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.